Preview. Preview. Preview.
I B Express News కి స్వాగతం. సదాశివపేట మండలం ఆరూర్ గ్రామంలో బిఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బండల నాగలక్ష్మి జైపాల్ యాదవ్, వార్డ్ మెంబర్ అభ్యర్థులతో, స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు కత్తెర గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా గ్రామ మాజీ ఎంపీటీసీలు అల్లం లలిత, శివకుమార్లు మాట్లాడుతూ కాంగ్రెస్ రెండేళ్ల పాలనలో గ్రామాలు అభివృద్ధికి నోచుకోలేదని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని తెలిపారు. గ్రామంలో గత పదేళ్లపాటు సర్పంచ్గా ఉన్న వ్యక్తి గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదని, ఇండ్లు లేని వారికి ఇళ్ల స్థలాలు ఇప్పిస్తానని పదేళ్లపాటు సర్పంచ్గా చేసి ఇండ్లు ఇప్పియ్యలేదని, ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు విషయంలో రైతులకు సరైన న్యాయం కల్పించడంలో విఫలం చెందారని అన్నారు. స్వలాభం కోసం అధికారాన్ని వాడుకొని గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదని పేర్కొన్నారు. ఇప్పుడు తమకు అవకాశం కల్పిస్తే గ్రామంలో ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు విషయంలో భూములు కోల్పోయిన రైతులకు మంచి పరిహారంతో పాటు భూమిని కూడా ఇప్పిస్తామని హామీ ఇచ్చారు. గ్రామంలో ప్రజలు మార్పు జరగాలని కోరుకుంటున్నారని అన్నారు. అనంతరం అభ్యర్థి బండల నాగలక్ష్మి జైపాల్ యాదవ్ మాట్లాడుతూ తనకు అవకాశం కల్పిస్తే గ్రామాన్ని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సహకారంతో గ్రామంలో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నేను తెలియజేయనిది ఏమనగా, మనం గత రెండు సార్లుగా చూస్తూనే ఉన్నాం. ఓసారి రెండు సార్లు గెలిపించడం జరిగింది. ఈసారి మనం అనుకున్న మన నాగలక్ష్మి అక్కగారికి గెలిపించుకుందాం.
వద్దు, లోగో వద్దు,
యువత విషయంకి వస్తే పన్నెండు సంవత్సరాల నుంచి ఏ ఒక్కరు కూడా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేల శాలరీ కూడా ఎవరికి లేదు.
లోగో వద్దు తమ్ముడు,
ఓ పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి చూస్తే ఏ ఆట పాటలలో కూడా ఎక్కడ కూడా మనకు ధైర్యం చెప్పి కూడా ఏమి ఇప్పించినట్టు కూడా ఎక్కడ లేదు. అవతల నుంచి స్పోర్ట్స్లో లేదు, ఎంకరేజ్మెంట్ కూడా లేదు.
లోగో నక్కో జీ नहीं लगाते.
కాబట్టి ఈ ఏం చేసుకొస్తారంటే నినాదం ప్లాట్లు గౌటాన్ భూములు తప్ప, అంటే గౌటాన్ భూములు మనకి పోతున్నాయి, మనకు డబ్బులు వస్తున్నాయి. ప్లాట్ల విషయంకి వస్తే ఇప్పటికే పది సంవత్సరాల నుంచి రెంట్ కట్టుకుంటూ వస్తున్నారు పేద ప్రజలు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు భయపడుతున్నారు. ఈసారి కూడా ప్రభుత్వం ఉన్నది ఈఎం లేకపోతే అంటే ఎవరు తిరగరు. ఒక్కసారి ఆ రెండు పక్కన పెట్టి మీరు చేసిన అభివృద్ధి మాట్లాడండి, అంతేగాని ప్లాట్లు భూములు పక్కన పెట్టి రండి. పక్కన పెడితే మీరు జీరో కాబట్టి మాటలు ఏం రావు కాబట్టి పబ్లిక్లో మీరు అది తీసుకొస్తారు. ఒక్కసారి ఆ ప్లాట్లు గౌటాన్లు అనేది పక్కన పెట్టి మీరు వచ్చి ఓట్లు అడుగుండి, రిజల్ట్ వేరేగా ఉంటుంది. అవి లేకపోతే మీకు అసలు మాట్లాడడానికి ఛాన్స్ లేదు పబ్లిక్లో. కాబట్టి అవి తీసుకొస్తారు. ఒకసారి యువత ఆలోచన చేయండి. మనకు పన్నెండు సంవత్సరాల నుంచి ఎవరున్నారు మన ఏంట, ఏం చేస్తున్నారు? నేనైతే ప్రతి ఒక్కరికి ఉన్నా. కాబట్టి ఈసారి మనం అందరం కలిసి యువత నాగలక్ష్మి అక్క గారికి జైపాల్ యాదవ్ గారికి గెలిపించుకుంటే అన్ని విధాలుగా బాగుంటుంది. స్పోర్ట్స్ విషయానికి వచ్చిన, ప్లాట్ల విషయానికి వచ్చిన ఏవి కూడా ఇప్పటివరకు రాలేవు, ఇక రావు కూడా. ఇప్పటికైనా మభ్య పెడుతున్నారు తప్ప వచ్చేది లేదు, చచ్చేది లేదు. ఒకసారి ఆలోచించండి. సరే, కొంచెం భయం ఉన్నది మాకు ప్లాట్లు రావేమో అని, సరే ఉండండి, మీరు ఓటుతో సమాధానం చెప్పండి. వాళ్ళు ఎన్ని రోజులు భయపెడతారో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఒకసారి ఆలోచించండి. ఎన్ని బెదిరింపులు అయినాయి, ఎన్ని కాల్స్ వస్తున్నాయని అందరికీ తెలుసు. ఒకసారి ఆలోచించి గెలిపించుకుందాం, కొత్తదనం చూద్దాం. ఎవరు కూడా ఎవరికి భయపడకండి. ప్రతి ఒక్కరికి మేము అందరికీ ఇప్పటిదాకా ఉన్నాం వెంట, ఇప్పుడు కూడా మీ అందరి వెంట మేము అందరం ఉంటామని కోరుకుంటున్నా. అందరూ కూడా కత్తెర గుర్తు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను.
అభ్యర్థిగా బండల నాగలక్ష్మి జైపాల్ గారు బరిలో ఉన్నారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది.
वो निकालो, लोगो नको निकालो, प्लेन निकाल लो, लोगो नको निकालो,
కాబట్టి ఆరూరు గ్రామ ప్రజలారా ఆలోచన చేయండి, మార్పు కోరుకోండి, కత్తెర గుర్తుకు భారీ మెజార్టీ ఇవ్వండి, సర్పంచ్ను గెలిపించుకొని మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుందాం అని అందరికీ తెలియజేస్తూ, ఇంతకుముందు ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ గవర్నమెంట్ మనకి ఇచ్చింది.
లో లోగో పెట్టుకోకుండా ప్లేన్ తీసుకోమని చెప్తాను.
రుణమాఫీ, మొట్టమొదటి రుణమాఫీ డిసెంబర్ తొమ్మిదిన రాగానే సంతకం పెడతానని చెప్పిండు కాబట్టి అది ఇప్పటికి కూడా ఏ గ్రామంలో కూడా ఒక యాభై శాతం కూడా కాలేదు. ఆలోచన చేయండి, రుణమాఫీ కాని వాళ్ళందరూ కూడా ఆలోచన చేయండి. ఇంకొక విషయం, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి కేసీఆర్ గారు ఉన్నప్పుడు లక్ష నూట పదహారు ఐదు అయితే ఇస్తున్నాడు, అదే ఇప్పుడు ఇస్తున్నాడు కేసీఆర్ గారు పెట్టిందే. నీ తులం బంగారం ఎక్కడ పోయింది? ఆరూరులో ఉన్న ఆడబిడ్డల్లారా, పెళ్లిళ్ళు అయిన ఆడబిడ్డల్లారా, తులం బంగారం ఎక్కడ పోయిందని అడగండి. ఇంటికి ఓటు అడగడానికి వస్తే నీ తులం బంగారం ఇవ్వండి, ఓటు వేస్తామంటే జవాబు చెప్పండి. ఆరూరులో ఉన్న మహిళల్లారా, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను మనకు వాగ్దానం చేసిండు. రెండు వేల ఐదు వందలు అంటే రెండు సంవత్సరాలు అవుతుంది, అరవై వేల రూపాయలు అవుతాయి. అరవై వేలు ఫస్ట్ ఇవ్వనండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అరవై వేలు చొప్పున అంటే పది అంటే పదహారులు అరవై, ఆరు లక్షలు అవుతాయి. కాబట్టి అటువంటి అవుటికి అన్నిటికి కూడా ఎదురు జవాబు మాకేమిచ్చిర్రు? కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు మాకేమిచ్చిర్రు? ఏ ముఖం పెట్టుకొని ఇంటికి వస్తుర్రు ఓట్లు అడగడానికి? అవ్వా తాతల్లారా, మీకు పింఛను రెండు వేలకు నాలుగు వేల రూపాయలు పెంచుతాను మాట ఇచ్చిండు. రెండు సంవత్సరాలు అవుతుంది, యాభై వేలు బాకీ ఉంది ఇంకా. ఎందుకంటే రెండు సంవత్సరాలు పన్నెండు పన్నెండు అంటే ఇరవై నాలుగు నెలలు.
సందర్భంగా ఆరు గ్రామ పంచాయతీ ఎన్నికల అభ్యర్థి అయిన బండల నాగలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం కొనసాగిస్తూ ఉన్నాం. ఈరోజు మనం సర్పంచ్ అభి సర్పంచ్ని ఎందుకు ఎన్నుకుంటామని ఒక్కసారి మన గ్రామ ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే మన ఊర్లో మౌలిక సదుపాయాలు కావాలి, కరెంటు, నీరు, నీళ్లు కానీ, కాలువలు కానీ, రోడ్లు కానీ అవి చేసే బాధ్యత మన సర్పంచ్ అభ్యర్థులకు ఉంటుంది. కానీ ఈరోజు ఏం జరుగుతుంది ఊర్లో ఒకసారి ఆలోచించండి. టీజీఐఐసీల భూములు పోతున్నాయి, డబ్బులు ఇస్తున్నారు, అది అభివృద్ధి కాదు. ఇంతకు ముందున్న గవర్నమెంట్ నిరుపేదలకు మనము ఒక ఎకర భూమి కానీ రెండు ఎకరాల భూమి కానీ వాళ్ళ స్థాయిని బట్టి ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువనున్న ప్రజలకు ఆ రోజు మనము గవర్నమెంట్ అసెంట్ భూమి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ అసెంట్ భూమిని అమ్మిపిచ్చి, అంటే ఈరోజు ఆరూరులో ఒకసారి చూస్తే రియల్ ఎస్టేట్ ఒక్కొక్క ఒక్కొక్క ఎకరా ఐదు కోట్లు ఆరు కోట్లకి ఎకరా పోతుంది. నేషనల్ హైవే పొంటి అయితే పది ఎకరాలు పది కోట్లకి ఎకరా కూడా భూమి పోయే పరిస్థితి ఈ రోజులో ఉంది. ఆ రోజు అక్కడ ఆ నేషనల్ హైవే పొంటి అందరికి కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి కింది వరకు ఇస్తే కొంతమంది పంట పొలాలు పెట్టుకురు, వరి పొలాలు పెట్టుకురు, మామిడి తోటలు వేసిర్రు, వాళ్ళందరూ వేసిర్రు. కొంతమంది ఇస్తామంటారు, కొంతమంది ఇవ్వ ఇవ్వమని అంటున్నారు. కానీ ఈరోజు అందరినీ తీసుకునే పరిస్థితి ఉంది. వ్యవసాయం చేసే భూ వ్యవసాయ
టీఆర్ఎస్ అభ్యర్థిని నాకు కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించండి. ఊరిని.
తెలంగాణ యావత్ ప్రజలకందరికీ నమస్కరించి తెలియజేస్తున్నా, మన తెలంగాణ తెలంగాణకు సంబంధించిన వ్యక్తులు ఎవరు నిలబడ్డా వాళ్ళకు సహకరించండి. ప్రతి గ్రామాల్లో తెలంగాణ పార్టీ తరఫున పోటీ చేసిన అందరికీ గెలిపించుకోండి. మళ్ళీ కేసీఆర్ వస్తాడు, ఖచ్చితంగా ఆయననే అభివృద్ధి చేస్తాడు. ఇంతకుముందు కూడా ప్రతి పనిలో మన కేసీఆర్ గారు చేసినారు. దయచేసి మోసపోకండి. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ వచ్చి ఏమీ అభివృద్ధి చేయలేదు, చేయలేకపోయింది కూడా, చేయదు కూడా. దయచేసి అన్ని రకాల పథకాలు మన కేసీఆర్ ప్రభుత్వమే చేసింది. ప్రతి గ్రామాలలో ప్రతి ఊర్లలో చేసింది, ఖచ్చితంగా మర్చిపోకండి. మేము కూడా ఆరూరు గ్రామంలో భూములు ఇచ్చినాము. అప్పట్లో మేము అలయన్స్ పెట్టుకున్నాము, వేరే పార్టీతో పొత్తు పెట్టుకొని భూములు ఇచ్చినాము, ప్లాట్లు ఇచ్చినాము, లోన్లు కూడా ఇప్పించినాము. అన్ని రకాలుగా గ్రామాన్ని అభివృద్ధి చేసినాము. జై తెలంగాణ, జై కేసీఆర్. దయచేసి మర్చిపోకండి, మళ్ళీ అభివృద్ధిని వెనుకకు నెట్టకండి, దయచేసి ఆలోచించండి. జై తెలంగాణ. కత్తెర గుర్తుకే మన ఓటు. బండల నాగలక్ష్మి జైపాల్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మనవి చేస్తున్నాము. జై తెలంగాణ.